Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మాకెంతో ఇష్టమైన మా అమ్మ చేసే క్రిస్పీ అండ్ టేస్టీ బియ్యపిండి మురుకుల ప్రాసెస్ చూద్దాం. ముందుగా బియ్యపిండి కోసం ముందు రోజు రాత్రి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మరుసటి రోజు పిండిని రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసిన పిండిని 3 కప్పులు తీసుకోవాలి. 3 కప్పుల బియ్య పిండికి 2 కప్పుల పల్లీ పౌడర్, వేయించి పౌడర్ చేసిన పల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ జీలకర్ర, 5 స్పూన్స్ కారం పొడి, 5 స్పూన్స్ నువ్వులు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ని వేడి చేసి వేడి చేసిన ఆయిల్ని కూడా పిండిలో మిక్స్ చేసుకొని ఉంటలు లేకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ బ్యాటర్ని కొద్దిగా మెత్తగా చేసుకోవాలి. అలా మెత్తగా చేసిన బ్యాటర్ని మురుకులు ప్రెస్సర్లో వేసి మనకు కావలసిన షేప్లో ఒత్తుకోవాలి. ఇలా ఆకు మీద ఒత్తుకోవడం వల్ల విరిగిపోకుండా నీట్గా వస్తుంది. అలా ప్రెస్ చేసిన మురుకుల్ని ఒక్కొక్కటి వేడైన ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మురుకులు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. Please subscribe Chaitrika Memories.